సురేంద్రని చంప పగలగొట్టిన సత్యం, శృతి తల్లిదండ్రులు చేసిన కుట్రలను సాక్ష్యాలతో సహా బయటపెట్టిన బాలు, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే వాళ్ళు ఎంత అవమానించినా సరే చాలా ఓపికతో సహనంతో భరిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న మీనాకైతే అనుమానం వస్తుంది. అసలు ఏంటి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈయన్ని అలా అవమానిస్తున్నారు అని మీనాకైతే అనుమానం వస్తుంది. ఇంతలో రోహిణి పంపించిన వ్యక్తి అయితే బాలు దగ్గరికి వస్తాడు. ఇక బాలు దగ్గరికి వచ్చి అతను అంటూ ఉంటాడు, ఏంటి బ్రో ఇలా కూర్చున్నావు, ఇక్కడెక్కడో దావతిస్తున్నారంటగా, అదే మన మందుబాబులకి స్వర్గం లాంటిది, పద ఆ స్వర్గంలోకి వెళ్దాం అని అంటూ ఉంటాడు. దూరం నుంచి మీనా అతన్ని గమనిస్తూనే ఉంటుంది. అతను అడిగిన దానికి అసలు బాలు ఎటువంటి సమాధానం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, ఏంటి బ్రో నువ్వు మందుబాబువా అని అడుగుతూ ఉంటాడు. బాలు అయితే, అవును బ్రో. అవును నువ్వు ఎవరి తరపున వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటే, నేనా అమ్మాయి తరపున వచ్చాను అని అంటూ ఉంటాడు. ఓహో అమ్మాయి తరపున వచ్చావన్నమాట, సరే అయితే నువ్వు మందు తాగాలి అంతేనా అని అంటూ ఉంటే, నేను కాదు బ్రో, నువ్వు కూడా కలిపి తాగాలి, ఇద్దరం కలిపి మందు కొడదాము అని అంటూ ఉంటే, నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు, ఏదో పరిచయస్తుల్లా వచ్చావు, మందు కొడతావా అని అడుగుతున్నావేంటి, అసలు ఏంటి దీనికి అర్థం అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్నదానికి రోహిణి పంపించిన వ్యక్తి ఇలా సమాధానం చెప్తూ ఉంటాడు. ఏం లేదు బ్రో, ఇక్కడ ఎవరిని చూసినా కూడా తాగుతారో లేదో మళ్ళీ వాళ్ళు అడిగితే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అని చెప్తూ ఉంటే, అప్పుడే ఇక మీనా అయితే ఈయన్ని తాగించి గొడవ చేయించాలని మళ్ళీ ఎవరినో పంపించి ప్లాన్ చేశారు. అసలు ఈయన ఏం చేస్తారు, ఈయన తాగుతారో లేదో వెనకాలే ఉండి చూస్తాను, ఒకవేళ తాగితే అప్పుడు చెప్తాను అని మీనా ఫాలో అవుతూనే ఉంటుంది బాలుని అతన్ని. ఇక మందు పోసే దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఇక్కడే ఉండు బ్రో, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. నువ్వెక్కడికి బ్రో, నేను వెళ్ళి మందు తీసుకొస్తాను ఆగు అని అంటూ వెళ్ళి ఇక మందు అయితే తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత మీనా అలా చూస్తూ ఉంటుంది బాలు తాగుతాడేమో అని. అప్పుడే ఇక బాలు అతన్ని మాటల్లో పెట్టి తనకు తీసుకువచ్చిన మందుని పక్కన పెట్టేసి పక్కనే ఉన్న కూల్ డ్రింక్ని అయితే తీసుకుంటాడు బాలు, అతనికి అనుమానం రాకుండా. కానీ మీనాకైతే ఇదంతా కూడా తెలుస్తూనే ఉంటుంది. అంటే ఈయన మందు తాగడం లేదు, పక్కనే ఉన్న కూల్ డ్రింక్ తాగుతున్నారు అని అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది మీనా. నాకు మాట ఇచ్చిన ప్రకారమే ఈయన మాట మీదే నిలబడ్డారు, కానీ ఇతను ఎవరో తప్పకుండా నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది మీనా. ఇక బాలు మందు తాగేశాడేమో అనుకొని బాలు కూల్ డ్రింక్ తాగడంతో బాలు ఎక్కడ మందు తాగేశాడని ఇక అనుకొని తన పని అయిపోయిందనుకొని అక్కడి నుంచి అతనైతే వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే మీనా అతని వెనకాలే వెళ్తూ ఉంటుంది. డైరెక్ట్గా రోహిణి గదిలోకి అయితే వెళ్తాడు అతను. ఇదేంటి అతను రోహిణి రూమ్లోకి వెళ్ళాడు అని మీనా అయితే వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక అతను లోపలికి వెళ్ళి, మేడం మీరు చెప్పినట్టే నేను బాలు చేత మందు తాగిచ్చాను అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే రోహిణి తన ఫ్రెండ్ విద్య ఇద్దరూ కలిసి అతని చేత బాలుకి మందు పట్టించేలా ప్లాన్ చేశారని తెలుసుకొని మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీనా షాక్ అయిపోతూ, అంటే రోహిణియే ఆయన చేత మందు తాగించాలనుకుందా, అసలు రోహిణి ఎందుకు ఎలా చేసింది అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక నీకు టెన్షన్ లేదే, మరో పది నిమిషాల్లో మొత్తం రచ్చ అయిపోతుంది, ఈ ఫంక్షన్ ఆగిపోతుంది, ఇక మీ నాన్న గురించి మీ అత్తగారు అడగదు అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే లోపలికి వస్తుంది మీనా అయితే. మీనాని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. షాక్ అయిపోతూ, మీనా నువ్వా, ఎప్పుడొచ్చావో అని అడుగుతూ ఉంటుంది టెన్షన్ పడుతూ. అప్పుడే పక్కనే ఉన్న వ్యక్తి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆ పక్కనే వ్యక్తిని చెంప పగలగొట్టి, నీది ఒక బ్రతికేనా అని అంటూ తిడుతుంది మీనా. మేడం ఏంటి మేడం నన్ను కొట్టారు, వాళ్ళేదో డబ్బులు ఇచ్చారు, వాళ్ళు చెప్పిన పని నేను చేశాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే, ఇప్పుడే అందరి ముందు నువ్వు చేసిన పనిని చెప్తాను పద అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే రోహిణి అయితే, మీనా అంత పని చేయకు మీనా అని అంటూ బ్రతిమలాడుతుంది. ఇక విద్య అయితే అతనికి సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. ఛీ, నీకు ఇలాంటి బుద్ధుందని అస్సలు అనుకోలేదు రోహిణి, మరి ఇంత దిగజారిపోయావా? డబ్బులిచ్చి ఒక మనిషిని తెప్పించి ఆయనకి మందు పోపించి ఇక్కడ గొడవ చెయ్యాలనుకుంటున్నావా? ఆయన ఇక్కడ గొడవ చెయ్యకూడదనే కదా నేను ఆయన చేత ఇంటి దగ్గరే మాట తీసుకొని వచ్చాను. అన్నీ తెలుసుకోవడం నువ్వు ఎందుకు ఇలాంటి పని చెయ్యాలనుకున్నావో? ఇప్పుడే మావయ్య గారికి విషయం చెప్తాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, వద్దు మీనా, అంత పని చెయ్యొద్దు, ఒకవేళ ఈ విషయం బయటికి వెళ్తే అత్తయ్య నన్ను చంపేస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మరి అంత భయం ఉన్నదానివి ఎందుకు ఇలాంటి పాడు పని చేశావు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే అంటూ ఉంటుంది విద్య అయితే, ఏం లేదు మీనా, వీళ్ళ నాన్న వస్తున్న ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది, మీ అత్తయ్య గారికి ఏ విషయం చెప్పినా సరే తను నమ్మడం లేదు, తను ఏదొకటి అంటూనే ఉంది. అందుకని ఇలాగా బాలు ద్వారా బాలు గొడవ చేస్తే అది ఫంక్షన్ ఆగిపోతుందని అంటూ విద్య చెప్తూ ఉంటే, ఛీ, అసలు మీకు ఇంకోటి ఏమీ దొరకలేదా? అంటే నా భర్తని అను అవమానించిన, నా భర్తని అందరి ముందు తిట్టినా పర్వాలేదు, అంటే మీరు మాత్రం సేవ్ అవుతారు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టి మీరు సేవ్ అవ్వాలనుకున్నారు. చిచ్చి, మీరు ఇలాంటి బుద్ధి ఉన్న వాళ్ళని అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే, మీనా దయచేసి ఈ విషయాన్ని అత్తయ్యతో మాత్రం చెప్పొద్దు మీనా, ప్లీజ్ మీనా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, చూడు అసలు నిన్నేం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు, కానీ నువ్వు చెప్పొద్దని బ్రతిమలాడుకుంటున్నావు కాబట్టి, నీలాంటి నీచమైన బుద్ధి నాకు లేదు కాబట్టి నేను ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తున్నాను. కానీ ఆయన మందు తాగి గొడవ చేస్తుంటే అప్పుడు నీ సంగతి తేల్చేసేదాన్ని అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే చ అంటూ ఒక్కసారే కుప్పకూలిపోతుంది. తరువాత ఇక మీనా బయటికి వెళ్ళాక అప్పుడే బాలుని అంటూ ఉంటుంది, నాకు ఇచ్చిన మాట కోసం మీరు మాట మీద నిలబడ్డారు చూడండి, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటుంది మీనా. మీనా, నీకు మాట ఇచ్చాను కదా, నేనెందుకు తాగుతాను చెప్పు, కానీ నాకు మాత్రం ఒక్కటి బాగా కొడుతుంది మీనా. ఏంటంటే ఇక్కడ ఏదో జరుగుతుంది, మనల్ని రెచ్చగొట్టి ఎలాగైనా సరే ఫంక్షన్లో మనల్ని అవమానించాలని గట్టిగానే ప్లాన్ చేశారు అని అంటూ ఉంటాడు బాలు. అవునండి, నాకు అదే అనిపిస్తుంది అని చెప్తూ ఉంటే, సరే మీనా చూద్దాం చివరికి ఏం జరుగుతుందో, అప్పుడు కదా ఒక్కొక్కళ్ళ సంగతి చెప్పేది అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఒకవేళ అనవసరంగా మనల్ని రెచ్చగొట్టి గొడవ చేయించాలనుకుంటే ఖచ్చితంగా కూడా ఆ గొడవ అనేది మనం పెట్టుకొని తీరాల్సిందే అని అంటూ ఉంటుంది మీనా అయితే. తర్వాత శోభ అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటో వదిన గారు, మీ పెద్ద వియ్యంకులు గారు ఎక్కడున్నారు? అక్కడ ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు పిలుస్తున్నారు, ఇంకా మీరు మీ కోడలు తలకు వా పుట్టింటి వాళ్ళని తీసుకురాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక రోహిణి వచ్చి, అత్తయ్య మా నాన్న ఫ్లైట్ ఒక గంట డిలే అయిందంట అత్తయ్య అని అంటూ ఉంటుంది భయపడుతూ. అప్పుడే అది విని ప్రభావతి అయితే, ఏంటమ్మా నువ్వు ఏదో ఒక కారణం చెప్తూనే ఉన్నావు, అసలు మీ నాన్న ఫ్లైట్ ఎక్కాడా లేదా అని చెప్తూ ఉంటే, మా నాన్న ఫ్లైట్ ఎక్కాడు, ఇంకో గంటలో వచ్చేస్తాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక శృతి వాళ్ళ అమ్మ శోభ అయితే ఇంకో గంట అంటే ముహూర్తం దాటిపోతుంది, ఇంకా ఇద్దరికి చేసేద్దాము అని నల్లపూసలు అయితే గుచ్చుతూ ఉంటారు. అలా నల్లపూసలు గుచ్చుతూ ఉండగా ఇంతలో సత్యం దగ్గరికి మళ్ళీ అతనైతే వస్తాడు. సత్యం అలాగే రంగా ఇద్దరు భోజనాల దగ్గర కూర్చునేసరికి అతను వచ్చి భోజనాల దగ్గర నుంచి లేవమని అంటాడు. అప్పుడే ఇక సత్యం అయితే కూర్చున్న వాళ్ళని లేపడం సభ్యం కాదు కదా అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటయ్యా చుట్టాలందరూ వచ్చాక తిన్నాక కదా మీరు తినాలి, అంత కంగారేంటి మీకు, లేవండి పైకి అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే రంగా అయితే రే నేను వెళ్ళి బాలుకి సంగతి చెప్పేస్తాన్రా, వీణ్ణి చూస్తుంటే చంపేంత కోపం వచ్చేస్తుంది అని అంటూ ఉంటే రే ఓపిక, ఇంకో గంట ఫంక్షన్ అయిపోతుంది, సహనంతో ఉండాలి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఇదంతా చూసి పక్కకి వెళ్ళి శోభ అలాగే సురేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏంటండి ఎంత రెచ్చగొట్టినా కూడా వీళ్ళు అస్సలు కూడా కోపాన్ని తెచ్చుకోవడం లేదు, బాగా ఫిక్స్ అయ్యి వచ్చినట్టున్నారు ఇంటి నుంచి అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక ఆ మాట విని ఎంత ఫిక్స్ అయ్యి వచ్చినా సరే మన పనేదో మనం చేసుకుపోతాం కదా, చూస్తూ ఉండవు ఆటోమేటిక్గా గొడవ అదే అయిపోతుంది అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఫంక్షన్ అయితే పూర్తవుతుంది. ఫంక్షన్ పూర్తయిన తర్వాత అప్పుడే రోహిణితో అంటూ ఉంటుంది ప్రభావతి, ఇంటికి వెళ్ళాక అప్పుడు నీ సంగతి, మీ సింగపూర్ నాన్న సంగతి, మలేషియా మావయ్య సంగతి తేల్చేస్తాను. ఈరోజు నువ్వు నా పరువు తీసావు, నిన్ను అస్సలు కూడా వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ప్రభావతి మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చ అనవసరంగా వీళ్ళతో అబద్ధం చెప్పి నేను పెళ్లి చేసుకున్నాను, ఈ ఇంటికి వచ్చాక నేనేం సుఖపడిందేమీ లేదు, కానీ ఇప్పుడు మా అత్తగారి చేతిలో నాకు ఎన్ని ఇబ్బందులు వస్తాయో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత రోహిణి అలా అనుకున్న తర్వాత ఫంక్షన్ అయితే పూర్తయిపోతుంది. శృతి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మొత్తం ఫోటోలు దిగుదాం రావే అని అంటూ శృతిని రమ్మంటారు. ఇక ఒంటి మీద ఉన్న నగలు అన్నీ తీసి బాక్సులో పెట్టి అలాగే పూలదండతో సహా తను ఒక నెక్లెస్ అయితే విరుక్కుపోతుంది పూలదండలో, అలాగే అక్కడే పెట్టేసి తనైతే వెళ్ళిపోతుంది. ఇంతలో మీనాక్షి శృతి ఎక్కడుందో చూడమ్మా అని అంటూ మీనాకి చెప్పడంతో అప్పుడే ఇక మీనా అయితే గదిలోకి వస్తుంది. గదిలోకి వచ్చిన మీనాకి పూలదండలో ఇరుక్కుపోయిన నెక్లెస్ అయితే కనపడుతూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వచ్చిన సురేంద్ర అది చూసి అబ్బా ఏ మంచి ఛాన్స్ వచ్చింది అని అనుకుంటూ ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు సురేంద్ర.
శృతి దండని వదిలేసి వెళ్ళింది, ఆ దండలో నక్లీస్ ఉన్నట్టుంది బాబాయ్ గారు అని అంటూ ఉంటుంది మీనా. నక్లీస్ ఉందా, లేకపోతే ఆ నక్లీస్ తీస్తూ నేను వచ్చాను కదా అని ఇలా కథలల్లుతున్నావా అని సురేంద్ర అంటాడు. ఆ మాటకి మీనా అయితే, బాబాయ్ గారు ఏం చెప్తున్నారు మీరు, ప్రాణం పోయినా కూడా నేను దొంగతనం చేయను అని అంటూ ఉంటుంది మీనా. దొరికిపోయాక అందరూ దొరలేనే అంటారమ్మా అని అంటూ శోభ కూడా చెప్తుంది. అప్పుడు అప్పుడే ఇక మీనా అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి మీనాక్షి అయితే వస్తారు. ఏమైంది, ఎందుకు ఇది ఏడుస్తుంది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటండి అసలు మీ కోడలేంటి ఇలా ఉంది, కొడుకేమో రౌడీ, చూసిన వాళ్ళందరితో గొడవ పెట్టుకుంటాడు, కోడలేమో ఇలాగా ఉన్న వాళ్ళ ఇంటికి ఫంక్షన్లకు వచ్చి బంగారాలు అయ్యి కొట్టేస్తుందా, శృతి మెడలో వేసుకున్న నెక్లెస్ని దండలో ఇరుక్కుపోయింది తీస్తున్నానంటూ గదిలోకి వచ్చి ఎవరూ లేని టైం చూసి నగల్ని కొట్టేస్తుంది అని అంటూ ఉంటుంది శోభ. ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు నీకు ఈ గదిలోకి వచ్చే పనేంటే, మరి ఆ నగలు తీయకుండా ఆ నెక్లెస్ ఎందుకు ముట్టుకున్నావు, నిజంగానే ఆ నెక్లెస్ని తీస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏ ప్రభా, మీనా ఎలాంటిదో నీకు తెలీదా అని మీనాక్షి అంటూ ఉంటే, మన ముందు బాగానే నటిస్తారే, తర్వాతే ఇలాంటి విషయాలు తెలిసేది. చేతివాటం వీళ్ళ తమ్ముడి దగ్గర నుంచి ఉంది కదా, ఒకవేళ ఈ అక్కగారు నేర్చుకున్నారేమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలుని కౌగిలించుకుంటుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలుని కౌగిలించుకొని ఏడుస్తూ అంటూ ఉంటుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఇక్కడ మనం ఉండొద్దండి అని అంటూ ఏడుస్తుంది. అప్పుడే బాలు అయితే, ఏం జరిగింది మీనా, చెప్పు మీనా ఏం జరిగింది అని బాలు అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు మీనాని. అప్పుడే ఇక మీనా అయితే, ఏం లేదండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, నేను ఇక్కడ ఉండలేనండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. లేదు మీనా, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. ఏం జరిగిందో నేను తర్వాత చెప్తానండి, ముందు వెళ్దాం పదండి అని అంటూ ఉంటే, ఏంటి దొంగతనం చేసి ఏమీ ఎరగనట్టు వెళ్ళిపోతానంటున్నావా అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. అప్పుడే అందరూ కూడా అక్కడికి వస్తారు. మాటలు జాగ్రత్తగా రాని, దొంగ ఎవరు అని అడుగుతూ ఉంటాడు బాలు. నీ భార్య దొంగ, నెక్లెస్ కొట్టేసి పారిపోదామని చూసింది, నేను సమయానికి వచ్చాను కాబట్టి ఏదో కహానీలు చెప్తుంది అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక మీనా అయితే జరిగిందంతా బాలుతో చెప్తుంది. అప్పుడే ఇక సత్యం అయితే, మా మీనా అలాంటిది కాదండి అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటయ్యా నీ కోడల గురించి నువ్వే చెప్పాలి గొప్పలు, మీ కుటుంబమే అంతా అని అంటూ ఇక తిడుతూ ఉంటాడు సత్యాన్ని కూడా సురేంద్ర అయితే.
అప్పుడే ఇక బాలు అయితే కోపాన్ని అంచుకుంటూ ఉంటాడు. ఇక సురేంద్ర తను నోటికొచ్చినట్లు మీనా గురించి అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటే ఇంతలో ప్రభావతి అయితే అసలు ఎందుకు నువ్వు ఇలాంటి పని చేశావని ప్రభావతి కూడా అంటుంది. ప్రభ, వాళ్ళకంటే బుద్ధి లేదు, నీకేమైంది? మీనా గురించి నీకు తెలీదా? బుద్ధి గడ్డి తిందా నీకు? డబ్బులున్న వాళ్ళని చూస్తుల్లోకి మైకంతో కోడలు నిందిస్తుంటే కోడలు ఎలాంటిదన్నది మర్చిపోయావా అని అంటూ ఉంటాడు సత్యం. ఎవరు ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు అసలు మీరు అని అంటూ ఉంటే, ఏంటయ్యా మీరు, ఛీ, మీ బుద్ధులు చూపించుకున్నారు కదా. ఎంట్రీలో బావగారని పిలిచి లోపలికి వచ్చాక నువ్వు ఎన్ని ఎన్ని అవమానాలు చేశావు. నా కొడుకు ఎక్కడ గొడవ పెట్టుకుంటాడా అని అలా ఓపిగ్గా సహనంతో భరిస్తున్నాను అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి అని సురేంద్ర మీద మీదకి వస్తూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే సురేంద్ర కాలర్ అయితే పట్టుకుంటాడు. ఇంతలో ఇక ఫోటోలు దిగడానికి బయటికి వెళ్ళిన రవి, శృతి ఇద్దరు కూడా వస్తారు. అలా గొడవ పడడం చూసి ఒకేసారి శృతి అయితే, ఆగండి అంకుల్, మా నాన్న మీద చేయి చేసుకుంటారేంటి, అసలు ఏంటి మీరు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా జరిగిందేందో తెలుసుకోకుండా మీ నాన్న గురించి నువ్వు మాట్లాడకమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. జరిగిందేదో నేను తెలుసుకుంటాను, కానీ మీరు ఇంతమందిలో మా నాన్నని కొట్టడం మాత్రం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే, ఇంతమందిలో మీ అమ్మ మీ నాన్న వాళ్ళ స్థాయిని కూడా మర్చిపోయి ఎంతకి దిగజారారో చూస్తావా డబ్బుడమ్మా అని అంటూ ఉంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ఏంటి నువ్వు చెప్పేది, మా అమ్మ నాన్న దిగజారిపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది మీనా అయితే. మీ అమ్మ నాన్న ఎంతకి దిగజారిపోయారో నీకు శాంపిల్ చూపిస్తాను చూడు అని ఫోన్ తీసుకొని వీడియోనైతే చూపిస్తాడు. అప్పుడే ఇక శృతి అయితే ఆ వీడియోని చూస్తుంది. ఆ వీడియోలో సురేంద్ర రో శోభ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సురేంద్ర శోభ ఇద్దరూ కూడా అంటూ ఉంటారు, అసలు మనం ఎంత అవమానించినా వీళ్ళని అవమానించడానికే కదా మనం ఈ ఫంక్షన్ పెట్టింది, అయినా సరే వీళ్ళు గొడవ పెట్టుకోవడం లేదేంటని వాళ్ళు చేసిన కుట్రని వాళ్ళ నోటితోనే బయట పెడతారు. అది విని శృతి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. శృతి షాక్ అయిపోతూ, మమ్మీ డాడీ ఏంటి డాడీ ఇది, మీరు ఇంతకి దిగజారిపోయారా? నా మీద ప్రేమతో మీరు ఫంక్షన్ చేశారని అనుకున్నాను, కానీ ఇలాగా మీరు వీళ్ళని అవమానించడానికి ఫంక్షన్ చేశారని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అసలు ఏం ఆశించి మీరు ఈ ఫంక్షన్ ఇలా చేయాలనుకున్నారు అని శృతి అంటూ ఉంటే, అసలు ఇలాంటి వాడింట్లో నువ్వు ఉండడం ఏంటమ్మా? నువ్వు కోటీశ్వరుడి కూతురివి, అందుకనే రవిని నిన్ను మన ఇంటికి తీసుకొచ్చేద్దామని మేము కావాలని ఇదంతా చేశాము అని చెప్పేస్తాడు సురేంద్ర. అయితే మన వాళ్ళని అవమానించి వాళ్ళ పరువు తీసి నన్ను రవిని మీ ఇంటికి తీసుకువెళ్ళాలని అనుకున్నారా? అలా ఎలా వస్తామనుకున్నారో? అయినా రవి నన్ను వదిలి ఉండలేడు, రవి వాళ్ళని వాళ్ళ వాళ్ళని కూడా వదిలి ఉండలేడు. అందుకనే కదా మేము ఆ ఇంట్లో ఉంటున్నాము. అసలు ఇలా ఎలా అనుకున్నారు మీరు? మీరు ఇలా చేస్తారని అస్సలు కూడా ఊహించుకోలేదు. కొద్దో గొప్ప మీ మీద ఇప్పటి వరకు కూడా నాకు ప్రేమ ఉంది, కానీ ఇప్పుడు మీరు ఇంతకి దిగజారిపోయారని తెలుస్తుంటే నాకు అస్సలు మీ మీద ప్రేమే చచ్చిపోయింది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక మీనా అయితే ఏడుస్తూ ఉంటే, సారీ మీనా, వీళ్ళు కావాలనే గొడవ పెట్టుకోవడానికే నిన్ను దొంగ అని ముద్ర వేశారు. సమయానికి బాలు చూపించిన వీడియో ఉంది కాబట్టి, చూసిన వీడియో ఉంది కాబట్టి ఆ వీడియో ద్వారానే తెలిసి వీళ్ళు చేసిన కుట్ర, వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను అని శృతి అయితే క్షమాపణ చెప్తుంది మీనాకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి బాలు వేసిన ప్లానుతో, బాలు బయటపెట్టిన వీడియోతో సురేంద్ర శోభ పరువు పోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీరు టీవీలో కన్నా ముందుగానే మిస్ కాకుండా చూసేవచ్చు.